సో ఈయన చెప్తుంది ఏంటంటే వల్లభనేని వంశీ సిచ్యువేషన్ లేడు, ఇతని పైన పెట్టినంత ఫాల్స్ కేసెస్. సత్యవర్ధన్ ఏదైతే కోర్టు ముందు హాజరయ్యి కేసులన్నీ కూడా tdp వాళ్ళు పెట్టించారు, false cases, computer operator Satyavardhan. So ఇదంతా ఫేక్ కేసు అని చెప్పి వైసీపీ హయాంలో చేశారు. సత్యవర్ధన్ని కోర్టులో హాజరుపరిచి హడావిడిగా క్లోజింగ్ అవర్స్లో నుంచోబెట్టి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే జడ్జ్ హ్యాస్ గివెన్ టైం. ఎందుకంటే సడన్ గా ఎవరన్నా ఇలా ప్లేట్ మార్చి మాట్లాడుతుంటే ఏమన్నా ఒత్తిడి వల్ల ఇలా చేస్తారని అనుకుంటారు కదండి. So Satyavardhan has come back and he told నన్ను బెదిరించారు వీళ్ళు. అండ్ వంశీకి బెయిల్ ఎందుకు ఇచ్చారు ఈ కేసులో? బెయిల్ ఇచ్చినప్పుడు you should not influence the, ఎవరైతే మన కంప్లైంట్ ఇచ్చారో కంప్లైంట్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదని. వచ్చి ఆ కంప్లైంట్ని కొడితే విశాఖపట్నంలో తేలాడు ఆ క్యాండిడేట్ పాపం. తేలితే now he's undergoing treatment being an SC again. And ఈరోజు Jaganmohan Reddy is coming back to his old thing. ఏంటంటేనంటే first of all Jaganmohan Reddy గారు suo motu suo motu suo motu suo motu suo motu కాదండి బాబుది, సోమోటో ప్రాపర్గా చెప్పండి నెక్స్ట్ టైం నుంచి. సో ఈ నిజమండి, he was been mentioning in the press meet today, సుమోటోగా తీసుకుంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ టైంలో సుమోటో. నాకు కొంచెం వినటానికి ఇరిటేటింగ్ అనిపించింది. అయితే నాకు అడగాలనిపించింది ఈరోజు విషయంలో, నారాసుర రక్త చరిత్ర అని సాక్షి పేపర్లో వేశారు. chandrababu naidu గారు అయితే ఇక్కడ లేరు కదా. ఇదే సాక్షిలో మరి ప్రింట్ అయిన ఆర్టికల్స్ కింద క్రెడిబిలిటీ ఉంటే, నారాసుర రక్త చరిత్రకి క్రెడిబిలిటీ ఉంటే chandrababu naidu గారు, లోకేష్ అందరూ అక్కడే ఉండాలి కదా.
అవును
గొడ్డలు అందిస్తా ఒకళ్ళు, గొడ్డలు తీసుకుంటా ఒకళ్ళు, నరికిన వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా, మరి లేరు కదా. కానీ ఈరోజు అంతా ఏమవుతుంది ఇన్వెస్టిగేషన్లో? Avinash Reddy called Bharathi PA, it is going to Bharathi Tadepalli palace. ఇది వరకు మరి వీళ్ళు లేరు కదా, ఉండాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఒక ధ్వంసం విధ్వంసం జరగడానికి ఉండాల్సిన అవసరం లేదు కదా. ఆయన వచ్చేసి సీరియస్గా ఆయన లేడు కాబట్టి కేసులో ఎలా పెడతారు? ప్రాబ్లం ఏంటండి మీకు? ప్రాబ్లం ఏంటి? బయటకు వచ్చేస్తుంది ఇంకో చిట్టానా?
కాదు, ఇప్పుడు ఆయన ఏమంటాడు, మేము బయటకు వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టాం, రిటైర్డ్ అయినా కూడా వదిలిపెట్టాం మాకేంటి?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందు రావాలి కదా పవర్లోకి. ఆ పెయిడ్ ఆర్టిస్ట్ ఒక 100 మంది సీఎం సీఎం తప్ప అసలు నిజంగా ఏ నార్మల్ కార్యకర్త అయినా అభిమానులు ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు బేసికల్లీ ఇలాంటివి జరుగుతున్నాయి అనుకోండి, కార్యక్రమాలు కానీ ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు ప్రెస్కి మాట్లాడుతున్నారు లీడరు, కొంచెం వాళ్ళకి విశ్లేషణ టైం ఇద్దాము, లేకపోతే అప్లోజ్ ఇద్దాము, విందాము అనుకుంటారు. ఏ సంబంధం లేకుండా వర్ధంతికి జయంతికి తేడా లేకుండా జిందాబాద్లు కొడతారు చూడండి, అలా వచ్చింది బ్యాచ్ అక్కడ.